దేనికి ఈ పరుగులాట, దేనికి ఉబలా, దేనికి వై ఈ వైరము, ఈ కోపము, ఈ తాపము, ఈ జలసి, ఈ ఈర్ష్య ఎందుకు, దేనికి? నువ్వు నడుస్తున్న మార్గంలో నీకు విజయం కావాలా? నీ విశ్వాసంలో విజయం కావాలా? వివాహ జీవితంలో విజయం కావాలా? నిజ జీవితంలో విజయం కావాలా? చదువుతున్న విద్యలో నువ్వు నీకు విజయం కావాలి అనగా నువ్వు అడగవలసింది, ప్రభువా నా ప్రార్థన ఆలకించు. Number one, hear me. Number two, రెండవదిగా ప్రభువా నన్ను నడిపించు నాయన, నేను నడవలేకపోతున్నాను ప్రభువా. అనేక సార్లు అలసిపోతూ ఉంటాం మనం. కొంచెం అలసిపోయిన తర్వాత మనం ఏం చేస్తూ ఉంటాం అంటే ఎవరినన్నా సహాయం తీసుకొని నడుస్తూ ఉంటాం. అదే రీతిగా దేవుణ్ణి అడగాలి ఈరోజు. నువ్వు అడగాలి, ప్రభువా నన్ను నడిపించు ప్రభువా, నేను నడవలేకపోతున్నాను, అలసిపోయాను ప్రభువా, నేను ఈ కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ప్రభువా కూరుకుపోయాను నాయన, నన్ను నడిపించు నాయన. నా చేయి పట్టుకునేవారు ఎవరు లేరు, నన్ను నడిపించేవారు ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావేమో ఈరోజు. నీకు ఒక శుభకరమైన వార్త, నీ ప్రార్థన ఆలకించి నీ స్వరాన్ని గుర్తుపట్టే దేవుడు నీ చేపట్టుకొని నడిపించి ఆపత్కాలంలో, కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఇంకా నేను నడవలేను, ఈ ఊబిలో నుంచి బయటకు రాలేను అని అనుకుంటున్నావేమో. అటువంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను హస్తాన్ని పట్టుకొని, చూసారా, నేను పట్టుకుంటే అన్న ఎప్పుడన్నా వదిలేస్తానేమో కానీ భార్య పట్టుకున్నా, భర్త పట్టుకున్నా, తల్లిదండ్రులు, స్నేహితుడు అని మన చెయ్యి వదిలివేయొచ్చేమో కానీ ఈరోజు మీరు జ్ఞాప ఏది అర్థమైనా అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి, దేవుడు మీ చెయ్య ఎన్నడూ మీ చెయ్యి విడిచిపెట్టాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. That is the confidence. ఈరోజు నువ్వు అర్థం చేసుకోవాల్సిన మాట, నీ హస్తాన్ని ఎప్పుడైతే దేవునికి ఇస్తావో దేవుడు నీ హస్తాన్ని పట్టుకొని నడిపి. అందుకనే దావీదు కాన్ఫిడెన్స్తో చెప్తున్నాడు. దావీదు చెప్తున్నమాట చూడండి, lead me O God in your righteousness because of my enemies. చూడండి, దావీదు వారు శత్రువులు ఉన్నారు కాబట్టి, శత్రువుల మధ్య నడుస్తున్నాడు కాబట్టి అడుగుతున్నాడు, ప్రభువా నా చేయి పట్టుకో ప్రభువా. అడుగుతున్నాను ఈరోజు, వివాహంలో కష్టమా, కుటుంబంలో కష్టమా, పనిచేసే దగ్గర కష్టమా, నువ్వు అడగాలి, ప్రభువా నేను నడవలేకపోతున్నాను కాదు. అనేక సార్లు మనం నడవాలని ఉంటుంది, నడవలేక అలసిపోతాం. అలసిపోయిన వేళల్లో నువ్వు అడగాలి, ప్రభువా నేను అలసిపోయాను ప్రభువా, ఈ మార్గము నడవాలి అనగా నాకు భయంగా ఉంది, ఈ మార్గము నా ఎక్కడికి దావతిస్తుందో నాకు తెలియదు ప్రభువా, నీ వాక్యం నేను వింటూ వచ్చాను, నిత్య మార్గములో నడిపించే దేవుడు, నా మార్గమునకు నువ్వు దీపము వెలిగించే దేవుడు, ఎటువంటి గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ప్రభువా నీవు నాకు అండగా, నీడగా, దండగా ఉండి నువ్వు నడిపించే దేవుడు నాయన, నాకు సహాయం చేయ ప్రభువా అని నువ్వు అడగాలి. అడిగినట్లయితే దేవుడు సహాయం చేసే దేవుడు, నీ చేయి పట్టుకుని నడిపించే దేవుడు. మొట్టమొదటిగా here మీ ప్రభువా, నా మొర ఆలకించు. రెండవదిగా లీడ్ మీ, నన్ను నడిపించు.